హాయ్ ఫ్రెండ్స్,
Welcome back to our channel. మీరు Google photos వాడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. అయితే AI వచ్చేసి సీక్రెట్గా Google ఫొటోస్లో ఫ్యూచర్ యాడ్ అయింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈ ఫ్యూచర్ Google ఫొటోస్లో ఎలా వర్క్ చేస్తుందో, అసలు ఈ ఫ్యూచర్ ఏంటి, వర్క్ ఏంటి, ఒకసారి ఈ వీడియో చూద్దాము. ఇక్కడ ఫొటోస్ ఇచ్చాను చూసారు కదా, ఆ ఫొటోస్ మొత్తం AI ద్వారా AI ద్వారా Google ఫో ఫొటోస్లో ఉన్న ఫ్యూచర్తో రెడీ చేసినాయి. అది చూసారు కదా, ఆ ఫొటోస్ ఎలా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయి కదా. ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ నేను స్క్రీన్ స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నాను, చూడండి నేను ఎలా చేస్తున్నాను. ముందుగా Google photos open చేయండి. Google photos open చేశాక ఇక్కడ create అన్న బటన్ ఉంది. create అన్న బటన్లో ఇక్కడ ముందుగా వచ్చేసి ఫస్ట్గా వచ్చేసి create with AI అని ఉంది. ఇక్కడైతే మేరీ బ్రైట్ అంటే ఇక్కడ వచ్చేసి create crazy cabin holiday, ఇక్కడ వచ్చేసి చాలా ఉన్నాయి ఇక్కడ టెంప్లెట్స్. ఇక్కడ నేను వచ్చేసి ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను, put me in dream black అనేసి ఒకటి. ఇక్కడ వచ్చి ఒక ఫోటో సెలెక్ట్ చేసుకుందాము. ఫోటో సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నా ఫోటో ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను. చూడండి, ఈజీగా రెడీ చేస్తుంది. నేను I mean ఇక్కడ ప్రా మనం Google Gemini దగ్గరికి వెళ్ళేసి ప్రాంప్ట్ ఇచ్చి ఇదంతా కష్టపడే బదులు మన Google ఫొటోస్లోనే ఇలాంటి ఫ్యూచర్ ఉన్నదంటే అందరు ఇలానే రెడీ చేసుకుంటారు కదా. చూడండి, ఇక్కడ ఫోటో వచ్చింది. ఇగో ఈ ఫోటో నాది ఎలా ఉంది చూడండి. మొత్తం background black, black and shirt, అది చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇంకా కావాలన్నా కూడా ఇంకా జనరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ జనరేట్ చేస్తే నెక్స్ట్ జనరేట్ అయిపోతుంది. చాలా ఎన్నిసార్లు జనరేట్ అంటే దీనికి లిమిటెడ్ ఏం లేదు, అన్లిమిటెడ్ ఉంది. నేనైతే ట్రై చేసినంత వరకు అన్లిమిటెడ్ ఉంది. చూసారు కదా, చూడండి. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఎంత బ్రిలియంట్గా మన డిఎల్ఎస్ఆర్ డిఎస్ఆర్ కెమెరాతో తీసుకున్నట్టుగా వస్తున్నాయి. ఎంత బ్రిలియంట్గా వస్తున్నాయి అంటే అసలు నమ్మలేము. ఇది మనము Google ఫొటోస్లో ఎంత మంచి ఫ్యూచర్ వచ్చిందంటే. చూడండి, ఇంకొకటి ట్రై చేద్దాం మనం. ఇప్పుడు బ్యాక్ వెళ్ళేసాను. ఇక్కడ వచ్చేసి ప్రొఫెషనల్ హాట్ షాట్ అనేది. ఇప్పుడు వచ్చేసి వేరే వాళ్ళ ఫోటో తీసుకుందాం. ఎగ్జాంపుల్ వచ్చేసి ఇక్కడ మా ఫ్రెండ్ ఫోటో తీసుకుందాం. ఇక్కడ చూడండి, ఎంత యాక్చువల్లీ నేను ఇది సడన్గా చూసే వరకు ఇలాంటి ఫ్యూచర్ యాడ్ అయి ఉన్నది. చాలా బాగా వస్తున్నాయి. నేను ఏమో అనుకున్నా కానీ ప్రాంప్ట్ ఇచ్చి అక్కడ ప్రాంప్ట్ ఇచ్చి జెమినై ఓపెన్ చేసి ప్రాంప్ట్ ఇచ్చి ఇంత సింపుల్గా రెడీ అయిపోతున్నాయి చూడండి. బిజినెస్ మ్యాన్ లెక్క ప్రొఫెషనల్. చూడండి, ఇది కూడా డౌన్లోడ్ చేస్తున్నాను. మనము ఫోటో ల్యాండ్స్కేప్లో ఇస్తే ల్యాండ్స్కేప్లో వస్తుంది, I mean short మోడల్లో ఇస్తే షార్ట్ మోడల్లో వచ్చేస్తుంది. చూసారు కదా. ఇంకా ఇంకో ఇంకో ట్రిక్ చూద్దాము. ఇది వచ్చేసి put me in fashion photo అనమాట. ఇది కూడా ట్రై చేసి చూపిస్తాను.
చూడండి, ఇక్కడ వచ్చేసి మా అబ్బాయి ఫోటో పెడదాం. చూడండి, బ్రిలియంట్గా వస్తున్నాయి ఫొటోస్ వచ్చేసి. ఇది ఒకటి create AI అని వచ్చి ఇది కొత్తగా వచ్చింది. Google photos వచ్చిన వాళ్ళందరికీ, అప్డేట్ చేసుకున్న వాళ్ళందరికీ ఇది వచ్చేసింది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా చూడండి, అక్యురేట్గానే వస్తున్నాయి, ఫేస్ కూడా అక్యురేట్గానే ఉంది. చూసారు కదా, ఇది కూడా డౌన్లోడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి కాలేజ్. మీకు ఆల్మోస్ట్ ఇవి తెలుసు అనుకుంటున్నా నాకు తెలిసి. ఇది చూడండి, ఇది కూడా ఫ్యూచర్ బాగుంటుంది. మనం విత్ ఇన్ సెకండ్స్లోనే ఇట్లా మారిపోతుంది. మనం ఎన్ని పెట్టుకుంటే అలా ఫోటోలు సెలెక్ట్ చేసి పెట్టుకున్నాం అనుకో, ఇంకా కావాలనుకుంటే ఇంకా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏదైనా ఫోటో సెలెక్ట్ చేసి పెట్టుకున్నా కూడా చూడండి, విత్ ఇన్ సెకండ్స్లో ఇవన్నీ మారిపోతున్నాయి కాలేజ్ స్టైల్లో అయితే. చూసారు కదా, ఇది ఒక ట్రిక్. నెక్స్ట్ వచ్చేసి ఇది వీడియో రూపకంగా వస్తుంది. I mean ఓ ఐదారు ఫోటోలు తీసుకొని ఇట్లా తీసుకున్నాం అనుకో, తీసుకున్నాక ఒక ఐదారు ఫోటోలు తీసుకొని ఎగ్జాంపుల్ ఎయిట్ మినిట్, ఇక్కడ ఒక ఐదారు ఫోటోలు ఉన్నాయి. జస్ట్ సెకండ్, సినిమాటిక్ చూద్దాము, ఇదే చూద్దాము. ఓహో, ఇక్కడ వచ్చేసి create ఉన్నది, ఈ రికార్డింగ్ ఉంది కదా, కనబడట్లేదు. ఒకటి రెండు మూడు ఇలా చూడండి, ఇక్కడ చూడండి, ఇది వీడియో మోడల్ వచ్చేస్తుంది అన్నట్టు. అంటే ఫొటోస్ ఇలా వెళ్ళిపోతుంటాయి అంతే. చూడండి, ఇది కూడా బాగుంది ఈ ఆప్షన్. ఇది పాతదే, కాలేజీ హైలైట్ వీడియో, ఈ యానిమేషన్ కొంచెం పాతదే. చూడండి, ఇక్కడ వీడియో లెక్క తయారైపోతుంది చూసారు కదా, ఇలా వస్తుంది ఇది. ఇది వచ్చేసి హైలైట్ వీడియోస్. సినిమాటిక్ లెవెల్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది. ఇది చూడండి, ఈ యొక్క ఫోటోని చూద్దాము సినిమాటిక్ లెవెల్లో. create అని కొట్టేస్తాను.
చూడండి, ఇది క్లియర్ ఒక ఫోటోని ఇస్తే మొత్తం సినిమాటిక్ లెవెల్లో, I mean slow మోషన్లో ఇది ఒకటి రెడీ చేసి ఇస్తుంది. కొంచెం టైం పట్టచ్చు, కాకపోతే అక్యురేట్గానే ఉంది. ఇది కూడా బాగా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ చూడండి, స్లో మోషన్లో దగ్గరికి వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇది కూడా సేవ్ చేసి పెడుతున్నా. ఇవి ఏంటంటే మళ్ళీ Google photos save అయి ఉండాలి. నీకు నార్మల్ ఫొటోస్ ఇందులో పెడతా అంటే తీసుకోదు. Google photos save అయి ఉన్న ఫొటోస్నే తీసుకుంటుంది. మీకు Google photos అంటే మీకు అంతగా ఆల్రెడీ అందరికీ నమ్మకం, ఇది బయటకే మూవ్ మనం ఎందుకంటే AI కూడా ఇవ్వట్లేదు, ఓన్లీ ఇక్కడే ఇస్తున్నాం కాబట్టి దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు వచ్చేసి యానిమేషన్ రెండు మూడు ఫోటోలు ఇస్తే నార్మల్గా animation step by step by slip అవుతూ ఉంటుంది. చూసారు కదా, ఇవి Google photos వచ్చిన అప్డేట్స్. ఇంకా వచ్చేసి ఇక్కడ ఇదైతే నాకు ఇక్కడ వచ్చేసి ఈ క్రియేట్లో వచ్చేసి AI ఫొటోస్ చాలా బాగా నచ్చింది. ఇక్కడ క్రియేట్ విత్ AI ఉంది కదా, ఇక్కడ ఇది బాగా నచ్చింది. ఇది కూడా I mean create with A I photo అనేసి బాగా నచ్చింది. ఇది కూడా చూడండి ఒకసారి. చూడండి ఈ ఫోటో ఎంత బాగుందంటే హ్యాపీ హాలిడే ట్రిప్ అనేసి అట్లా వచ్చేసింది. ఇవే ట్రిక్స్ అన్ని Google photos వచ్చిన ఇవి. చాలా వరకు ఈ వీడియో అందరికీ నచ్చిన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.